Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం కార్యాలయం నందు ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు, పులివెందుల నియోజకవర్గంలో గ్రామాలలో ఉన్నటువంటి గాండ్ల కుల విద్యార్థిని విద్యార్థులకు అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంయుక్తులకు ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ గురుమూర్తి, నేత్ర వైద్య నిపుణులు, మరియు వరికుట్ల సాయి కుమార్, ఎన్ఆర్ఐ ఎంటెక్ వారు విద్యార్థులకు విద్యా విద్యార్థిని విద్యార్థులకు తగు సూచనలు ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అధ్యక్షులు గుండ్లుమల్ల నాగయ్య, వైస్ ప్రెసిడెంట్ జీసీ పుల్లయ్య, ప్రధాన కార్యదర్శి నల్లం శివశంకర్, నల్లం నాగభూషణం, మాదా లక్ష్మయ్య, పాలూరు గురుప్రసాద్, గంగన్నపల్లి చిన్న సుబ్బయ్య, కుర్ర కృష్ణయ్య, నల్లం నాగేశ్వరరావు, ఇడమడక వెంకటేశ్వర్లు, కల్లుకుట్ల విశ్వనాథ్, బచ్చల శ్రీనివాసులు, శ్రీ గోవిల్ల రమణయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఉపయోగం వస్తుందని కాదు, మనం ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళది ఎంకరేజ్మెంట్, ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా చ- చక్కగా చదివి మంచి పొజిషన్ లో వెళ్తారని మన గాండ్ల సంఘం తరఫున మనం ఇటువంటి గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేశాము. దాంతోపాటు మన నాగయ్య గారు చెప్పినట్టుగా కొంతమంది ఎవరైనా బీద విద్యార్థులు ఉంటే వాళ్ళకు మన సంఘం తరఫున కూడా ఎంకరేజ్ చేసి, వాళ్ళకి హెల్ప్ చేసి, ఆర్థికంగా హెల్ప్ చేసి వాళ్ళు మంచి పొజిషన్ తీసుకోవడానికి మన సంఘం కూడా చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఏ అవసరమైనా కూడా మన సభ్యులు కావచ్చు, మన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఏదైనా సలహా కావాలన్నా సభ్యులు ఏదైనా చెప్పగలరు. మరి ఇప్పుడు చాలా మంది మన పెద్దలు చెప్పారు, అది బీటెక్ గురించి కానీ ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయి, జాబ్స్ ఎక్కడెక్కడ ఉపయోగం ఉంటుంది, ఏ చదువుకి ఉపయోగం ఉంది, దేని వల్ల ఉపయోగం, మనకు మంచిగా చాలా మంది మన వాళ్ళు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఇవన్నీ కా- ఎందుకంటే మీకు ఉపయోగపడుతుంది ఫ్యూచర్ లో. మీరు మంచి పొజిషన్ కావాలంటే ఈ విషయాలన్నీ ఉపయోగపడతాయి. ఇంకా ఏదైనా అవసరమైనా కూడా మీ డౌట్స్ క్లియర్ చేసుకొని మీరు చక్కగా చదివి మంచి పొజిషన్ వెళ్తారని ఆశిస్తూ.
చెప్పలేము.
విద్యార్థి విద్యార్థులకు పేరెంట్స్ కు స్వాగతం సుస్వాగతం. మరి గాన సంఘం యొక్క ఈ కార్యక్రమం ఎందుకంటే
కాలేజ్ మీరు కండక్ట్ చేయడం, పార్టిసిపేట్ చేయడం, ఎంత సింపుల్ ఈవెంట్ అయినా ఈవెంట్ అయినా పర్లేదు. సో వాళ్ళు మాకు అందరూ వర్క్ చేస్తారు, కానీ నలుగురితో కలిసి పనిచేయడం వస్తుంది. ఏదన్నా చెప్పేవాళ్ళు కానీ మేము కూడా ఓకే, వాళ్ళకి మినిమం సెవెంటీ పర్సెంట్ గ్యారంటీ ఉందా? దాని తర్వాత ఓకే, ఎక్కడ ఇక్కడ కాలేజెస్ ఉన్నాయని very good. At the same time subject పెట్టుకోవద్దు. ఈ సంవత్సరం మీకు నైన్టీ ఎయిట్ వచ్చినా కానీ వాడు ఏదో పెద్ద ఇచ్చేస్తాడు.
చిన్న సార్, ఇట్లా పట్టుకోండి.
మినిమం సెవెంటీ
ఇటు చూడు సార్.
రెస్యూమేలో ఉంది కదా, సో ఫేస్బుక్ తో పాటు లింక్డ్ఇన్ అని ఒకటి ఉంటుంది సైట్. ఓకే, సో ఆ
మంచి పొజిషన్ కావాలంటే ఈ విషయాలన్నీ ఉపయోగపడతాయి. ఇంకా ఏదైనా అవసరమైనా కూడా మీ డౌట్స్ క్లియర్ చేసుకొని మీరు చక్కగా చదివి మంచి పొజిషన్ వెళ్తారని ఆశిస్తూ.
విద్యార్థి విద్యార్థులకు పేరెంట్స్ కు స్వాగతం సుస్వాగతం. మరి గాన సంఘం యొక్క ఈ కార్యక్రమం ఎందుకంటే.
చిన్న సార్, ఇట్లా పట్టుకోండి.
కాలేజ్ మీరు కండక్ట్ చేయడం, పార్టిసిపేట్ చేయడం, ఎంత సింపుల్ ఈవెంట్ అయినా ఈవెంట్ అయినా పర్లేదు.
ఇటు చూడు సార్.
సో వాళ్ళు మాకు అందరూ వర్క్ చేస్తారు, కానీ నలుగురితో కలిసి పనిచేయడం వస్తుంది. ఏదన్నా చెప్పేవాళ్ళు కానీ మేము కూడా ఓకే, వాళ్ళకి మినిమం సెవెంటీ పర్సెంట్ గ్యారంటీ ఉందా?
చిన్న సార్, ఇట్లా పట్టుకోండి.
దాని తర్వాత ఓకే, ఎక్కడ ఇక్కడ కాలేజెస్ ఉన్నాయని very good. At the same time subject పెట్టుకోవద్దు. ఈ సంవత్సరం మీకు నైన్టీ ఎయిట్ వచ్చినా కానీ వాడు ఏదో పెద్ద ఇచ్చేస్తాడు. మినిమం సెవెంటీ రెస్యూమేలో ఉంది కదా, సో ఫేస్బుక్ తో పాటు లింక్డ్ఇన్ అని ఒకటి ఉంటుంది సైట్. ఓకే, సో ఆ లింక్డ్ఇన్ లో జనరల్ గా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత కాదు, ఇప్పుడు రీచ్ జాబ్ రీచ్ అయితే ప్రొఫెషనల్ సంబంధించిన కోర్సెస్ కానీ అందులో ఎలాంటి జాబ్స్ పడుతున్నాయి, ఎలా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ యొక్క ఐడియాస్ షేర్ చేస్తున్నా అంటే చాలా ఉపయోగం.
ప్రతి ఒక్కరు ఎంపీసీ ఎందుకు తీసుకుంటే వస్తారు మనకు.
ఎంపీసీ తీసుకుంటే మనకి మీరు మ్యాథ్స్, ఎకనామిక్స్, కామర్స్ వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు సిఏ సైడ్ ఎక్కువ కానీ త్రీ కానీ ఆ స్ట్రీమ్ వేరే, నాన్ స్ట్రీమ్ అయితే బెటర్.
ఇక బ్యాంకింగ్ జాబ్ వస్తాయి, దాంట్లో వస్తాయి, గవర్నమెంట్ జాబ్ వస్తాయి.
బట్టి కాదు కదా, ఇంజనీరింగ్ బట్టి గవర్నమెంట్ జాబ్ వస్తుంది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ బట్టి అది.
ఆ, ప్రతి ఒక్క కాలేజీలో ఎంపీసీ తీసుకొని ఎంపీసీ తీసుకొని అంటారు కానీ ఎంపీసీ
ఇప్పుడు ఎంఈసీ తీసుకుంటే మీరు సిఏ సైడ్ వెళ్ళాలి. సిఏ సైడ్ అన్నది ఎంత ఉన్నా కానీ ఆ జాబ్ ఇన్నే. ఓకే, సో సిఏ అనేది చాలా కష్టపడి చదవాలి. ఒక ఇయర్ సబ్జెక్ట్, ఫోర్త్ ఇయర్ లో సబ్జెక్ట్ ఫెయిల్ అయితే మళ్ళీ మొత్తం ఫస్ట్ ఇయర్ నుంచి రాసుకుంటారు.
సిఏ కాదు, సిఏ లేకుండా ఏలా దీంట్లో గవర్నమెంట్ జాబ్లు ఉంటాయట అదే కాలేజీలో.
గవర్నమెంట్ గవర్నమెంట్ సార్, ఎంపీసీ తీసుకున్న గవర్నమెంట్ జాబ్లు ఎవరికి వస్తున్నాయి?
ఎంఈసీ
అదే ఏది తీసుకున్నా
పోస్టల్ కానీ బ్యాంక్ జాబ్ కానీ తీసుకోవచ్చట.
చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ చేసుకోవచ్చు కదా. ఎంపీసీ ఎందుకు తీసుకోమంటారంటే మీకు ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎంఈసీ తీసుకొని ఏదైతే జాబ్లు మీరు రాయగలరో ఎంపీసీ తీసుకొని కూడా అదే రాయగలరు. కానీ ఎంపీసీకి వచ్చిన ఎంపీసీ తీసుకొని ఇంజనీరింగ్ చేశారు, సింపుల్ ఎగ్జాంపుల్, ఎంపీసీ తీసుకొని ఇంజనీరింగ్ చేశారు అనుకున్నారు. మీరు అనుకున్నట్టు ఎంఈసీ తీసుకొని ఒక అతను బిఏ కామర్స్ బీకామ్ కామర్స్ చేశారు. బీకామ్ కామర్స్ అతను ఏ బ్యాంక్ ఎగ్జామ్స్ కి ఏ పోస్టల్ ఆఫీస్ కి రాయగలరు, ఈ బీటెక్ చేసిన అతను కూడా రాయగలరు. కానీ బీటెక్ చేసిన వాళ్ళ దానికి ఇతను రాయలేడు కదా. ఎంపీసీ తీసుకుని ఏమంటారు అంటే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎంపీసీలో
ఎంపీసీలో ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి.
ఈ కాలేజీలో మాస్టర్ కాలేజీ పోయినాము. ఎంఈసీ తీసుకొని బాగా మీరు జాబ్ క్యారెక్టర్ అన్ని ఉంటాయట.
ఒక వంద రూపాయలు బాండ్ పేపర్ మీద రాసిమ్మండి, వాళ్ళు సార్ జాబ్ కాదే. ఐబీపీఎస్ ఎగ్జామ్ ఉంటుంది, అది కామన్. ఎంపీసీ తీసుకున్నా, సిఏ తీసుకున్నా, ఏ తీసుకున్నా, బీటెక్ చేసినా, అగ్రికల్చర్ చేసినా, మెటలర్జీ చేసినా కానీ లక్షల మంది రాస్తారు బ్యాంక్ ఎగ్జామ్స్.
వాళ్ళు ఏమంటారు, ఏ కాలేజీ వాళ్ళు ఆ కాలేజీకి డైవర్స్ చెప్పుకుంటుంది.
మరి అట్లే కదా సార్, మరి డబ్బులు వాళ్ళకి అట్లే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. బైపీసీ అంటారా? ఎవరైనా ఉన్నారు బైపీసీ తీసుకున్నారు?
బైపీసీ నెంబర్ ఆఫ్ అంటే ఆప్షన్స్ ఎక్కువ,
ఇప్పుడు మీరు బైపీసీ తీసుకున్న తర్వాత మీరు డాక్టరే అనుకోవద్దమ్మా, నాన్ సర్జికల్ కూడా వెళ్ళండి.
జాబ్స్ ఎక్కువ.
కానీ బైపీసీ చేస్తా
ఏం మార్కులు ఉన్నాయి?
పెద్దలు నాగయ్య పెద్దలు నాగయ్య గారు, మన కార్యవర్గ సభ్యులు, మన స్టూడెంట్స్ అందరూ ఇక్కడ ఎందుకు కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేసామంటే మెరిట్ స్టూడెంట్స్ కి గిఫ్ట్ అది బహుమతులు ఇస్తున్నాం.
మైక్ పని.
దేనికోసం అంటే వాళ్ళ మెరిట్ స్టూడెంట్స్ ఎందుకు ఇస్తున్నామంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం. ఇక్కడ intermediate students, tenth class students merit లో మార్కులు వచ్చిన వాళ్ళకి మనం ఎంకరేజ్ చేస్తూ.
త్వరగా ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే చేయడంతో పాటు ఉద్యోగం గ్యారంటీ కావాలి కాబట్టి దానికోసం ఆ మార్గం తెరవడం కోసము, అంటే కేవలం మీకు ఇచ్చేటువంటి ఒక గిఫ్ట్ కోసమే కాదు ఇది. ఎంకరేజ్మెంట్ అంటే ఏమిటి? మీరు భవిష్యత్తులో ఒక స్థాయికి పోయిన తర్వాత మీరు మళ్ళీ పది మంది చెప్పినట్లయితే మేము అప్పట్లో మాకు ఇలా చేశారు మన సంఘం వాళ్ళు, అలా మేము కూడా ఈ స్థాయికి వచ్చాము కాబట్టి మీరు కాబట్టి మీరు కూడా రేపు అలా చేయాలి, రాబోయేటువంటి తరాల వాళ్ళకి అలా చేయాలి.
అలా చేస్తే దానివల్ల ఏమవుతుందంటే మీరు గుర్తు పెట్టుకోండి, ఒక కమ్యూనిటీ ఎప్పుడు కూడా ఒకరి నుంచి ఒకరికి అలా అలా సహకరించుకుంటూ పోతేనే ఆ కమ్యూనిటీ అభివృద్ధి అవుతుంది. ఎవరో ఒకరు ఉద్యోగం వచ్చేసి మంచి మన మన కమ్యూనిటీలో మన అందరితో ఉండిపోకూడదు. ఆ ఉద్యోగం వచ్చిన వాడు ఎలా సంప ఉద్యోగం సంపాదించారు, దాని మార్గాలు ఏమిటి, దాని సలహాలు ఏమిటి అనేటువంటి వాటిని కూడా చెప్తూ వెళ్ళిపోవాలి. అలా అలా సంఘంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది, గొప్ప స్థాయి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మరీ మరీ ఇలాంటి కార్యక్రమాలకు రావాలని, అలానే ఇలాంటి వాళ్ళు వినాలని, మీరు విని ఇద్దరు చెప్పాలని నా కోరిక. Thank you.
ఈరోజు అఖిల గాళ్ళ తెలుగుల సంక్షేమ సంఘం తరఫున టెన్త్ క్లాస్ లో ఐదు వందల పైబడిన మార్కులు దాదాపు పద్దెనిమిది మందికి ఇవ్వడం జరిగింది. మరియు ఇంటర్మీడియట్ తొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది. తొమ్మిది వందల పైబడిన మార్కులు మెరిట్ వచ్చిన వారికి, గాళ్ళ కులస్తులకు మెరిట్ వచ్చిన వారికి ఇవ్వడం జరిగింది. మరియు ఈరోజు ఈ కార్యక్రమము ఈ కార్యక్రమం మన గాళ్ళ కుల పెద్దల దాతృత్వంతో ఈ యొక్క ప్రోత్సాహక పథకం ప్రతి సంవత్సరము ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రముఖ నేత్ర వైద్యుడు డాక్టర్ గురుమూర్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మన ఈ యొక్క ప్రోత్సాహక బహుమతులు ఈ ప్రొద్దుటూరు అఖిల గాళ్ళ తెలుగు సంక్షేమ సంఘం నుండి ప్రొద్దుటూరు, మైదుకూరు, జమ్మలమడుగు, పులివెందుల ఈ నియోజకవర్గాల్లో ఎక్కడైతే గాళ్ళ కులస్తులు ఉన్నారో ఆ గాళ్ళ కులస్తుల వారి వారికి ఈ ప్రొద్దుటూరు అఖిల గాళ్ళ తెలుగు సంక్షేమ సంఘం భవనం ప్రతి సంవత్సరము ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఆ మనము ఈ ఈ రోజు ఈ బ్యాగులు, ఈ పెద్ద టెన్త్ క్లాసు అంటే మా పదో తరగతిలో మెరిట్ వచ్చిన వాళ్ళకు బ్యాగులు, ఇంటర్మీడియట్ వచ్చిన వాళ్ళు దానికంటే కొంచెం మెరుగైన బ్యాగులు ప్రతి సంవత్సరం పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షుడు గాళ్ళ సంఘ అధ్యక్షుడు ముగ్గుమల నాగయ్య గారు, వైస్ ప్రెసిడెంట్ జీసీ పుల్లయ్య గారు, నల్లం శివశంకర్ గారు కార్యదర్శి, పాలూరు వరప్రసాద్ గారు, మరియు నల్లం నాగభూషణ గారు, మాదా లక్ష్మయ్య కోశాధికారి గారు, నల్ల ప్రముఖ టీచర్ నల్లం నాగేశ్వరరావు గారు, పచ్చల శ్రీనివాసులు, కల్లూట్ల విశ్వనాథ్ సభ్యులు, మన ముఖ్య అతిథిగా మనవాడు వరికుంట మా అన్న కుమారుడైనటువంటి వరికుంట సాయి కుమార్ గారి ఎన్ఆర్ఐ యూఎస్ఏ ఆయన ప్రసంగించడం జరిగింది. మరియు మా యొక్క అల్లుడైనటువంటి నల్లం నాగేశ్వరరావు బాగా పిల్లలు ఉద్దేశించి చెప్పడం చాలా సంతోషదాయకంగా ఉంది. మా ఈ రోజు ఈ సంఘం మన రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ రోజు ఈ విద్యార్థి విద్యార్థులను ఉద్దేశించి చాలా సంతోషంగా పాల్గొన్న వాళ్ళు మీకు తెలియపడడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
నేను మూడంచెరువు జమ్లాడు గ్రామానికి చెందిన వాడిని.
నాకు అఖిల తెలుగుల సంక్షేమ వాళ్ళు ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను. నేను ఇంటర్లో ఎంపీసీ గ్రూప్ తీసుకున్నాను. నా గోల్ వచ్చేసి ఇంజనీరింగ్. నేను జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవ్వాలనుకున్నాను.
వెయ్యిలో వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జరిగింది. ఈ అమ్మాయి కర్నూలు సుస్మిత, గ్రామం పుట్టంపల్లె, దువ్వూరు మండలము. ఈ అమ్మాయి కడప జిల్లా గాళ్ళ అఖిల గాళ్ళ సంక్షేమ సంఘం కడప జిల్లా నుంచి గోల్డ్ మెడల్ సెలెక్ట్ కావడం జరిగినది.
Good evening to all. This is Sushmita. మా మా ఊరు కృష్ణంపల్లి, దువ్వూరు మండలం, కడప, కడప డిస్ట్రిక్ట్. నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. థౌజండ్ కి నైన్ సెవెంటీ నైన్ వచ్చాయి. తిరుపతిలో శ్రీ చైతన్య కాలేజ్. నా గోల్ ఏమిటంటే సాఫ్ట్వేర్ మంచిగా జాబ్ తెచ్చుకోవాలి, మంచి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకొని మంచి క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో కొట్టుకోవాలి. Thank you.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.